టీమిండియా అద్భుత ఆటతో ఫైనల్కి వచ్చింది. సౌత్ ఆఫ్రికా కూడా అద్భుత ఆటతో ఫైనల్కి వచ్చింది. రెండు విజయావకాశాలు చూసుకున్నట్టయితే సమానంగా ఉన్నాయని చెప్పుకోవచ్చు. అయితే టీం ఒక్కసారిగా మరి సౌత్ ఆఫ్రికా వచ్చిందని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు ఫ్రెండ్స్. వాస్తవానికి క్లాసన్ అద్భుతమైన ఆట తీరుతో, దుమ్ము లేపే ఆట తీరుతో అదరగొట్టి ఏకంగా అక్షర్ పటేల్ బౌల్లో ఇరవై రెండు రన్స్ పిండుకొని మ్యాచ్ మొత్తం కూడా ఒక్కసారిగా సౌత్ ఆఫ్రికా మరి వైపు సాయం చెప్పవచ్చు. ఒక్కసారిగా మ్యాచ్ అటు ఇటు అటు ఇటు అటు ఇటు అటు ఇటు అనుకుంటూ వచ్చింది. ఒక్కసారిగా మ్యాచ్ మరి ఇరవై నాలుగు బంతుల్లో ముప్పై రన్స్ కొట్టే స్థితికి వచ్చిందంటే మరి అర్థం చేసుకోవచ్చు సౌత్ ఆఫ్రికా డామినేషన్ ఏ విధంగా ఉందో. ఇక ఈ క్రమంలో బంతి అందుకున్నటువంటి బుమ్రా మరి మ్యాచ్ అవకాశాలు ఒక్కసారిగా మరి ఇండియా వైపు ఆకుని చెప్పుకోవచ్చు. ఏదేమైనా కూడా ఇండియా అయితే మరి అద్భుతంగా ఆడినప్పటికీ, సౌత్ ఆఫ్రికా అద్భుతంగా ఆడినప్పటికీ అయితే మ్యాచ్ అటు ఇటుగా అటు ఇటుగా వచ్చి ఒక్కసారిగా మిల్లర్ అవుట్ అయిన క్షణం అయితే చూసిన మ్యాచ్ అయితే ఒక్కసారిగా మనం కళ్ళ ముందు ఒక్కసారిగా అవాక్కవంగా చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. ఎందుకంటే సూర్యకుమార్ యాదవ్ పట్టిన క్యాచ్ ఆల్మోస్ట్ సిక్స్ అనుకున్నారు. అయితే ఒక్కసారిగా అద్భుతమైన క్యాచ్తో మ్యాచ్ టర్నింగ్ అని చెప్పుకోవచ్చు. ఏదేమైనా కూడా ఇండియా మాత్రం అయితే మామూలుగా ఆడలేని చెప్పుకోవచ్చు. ఇండియా అద్భుతంగా ఆడడంతో పాటు ఎన్నో మంది హృదయాలను గెలుచుకుని చెప్పుకోవచ్చు. అసలైన ఫైనల్ ఎలా ఉంటుంది తెలుసా? అసలు ఫైనల్ అంటే ఎలా ఉండాలి, ఎలా ఆడాలో ఒక్కసారిగా మరి సౌత్ ఆఫ్రికా ఇండియా మ్యాచ్ చూస్తే అర్థమవుతుంది ఫ్రెండ్స్. వాస్తవానికి అద్భుతమైన ఆటతీరుతో అదరగొట్టినప్పటికీ ఫైనల్ అంటే ఇలా ఉండాలని చెప్పినటువంటి మ్యాచ్ అని చెప్పుకోవచ్చు. వాస్తవానికి టీమిండియా అద్భుత విజయం సాధిస్తుంది తప్పకుండా అని చెప్పి ఎంతోమంది ఫ్యాన్స్ గుండెల మీద చేసుకున్నారు. ఒక్కసారిగా మరి ఎంతో మెచ్చుకొని చెప్పుకోవచ్చు. ఏదేమైనా కూడా టీమిండియా అద్భుతంగా ఆడిందని చెప్పుకోవచ్చు. వాస్తవానికి హార్దిక్ పాండ్యా ఫైనల్ ఓవరు మరి ఫస్ట్ బాల్ టాస్ వేసినప్పుడు తను పట్టినటువంటి మరి క్యాచ్, సూర్యకుమార్ యాదవ్ పట్టినటువంటి క్యాచ్ అయితే ఏమంత చెప్పుకోవాలి, ఏం చెప్పుకోవాలి. అసలు రోహిత్ శర్మకి వాస్తవానికి అదృష్టం కూడా ఉందని చెప్పి చెప్పుకోవచ్చు. ఎందుకంటే అటు క్లాసన్ అదేవిధంగా మిల్లర్ ఇద్దరు కూడా ఎంతో ఇబ్బంది పెట్టారు టీమిండియాని. ఇక మొత్తానికైతే టీమిండియా మాత్రం అద్భుత విజయం సాధించి చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. హార్దిక్ పాండ్యా లాస్ట్ ఓవర్లో రెండు వికెట్లు తీసి టీమిండియాకి అద్భుత విజయాన్ని కట్టబెట్టి కెప్టెన్ రోహిత్ శర్మ సారథ్యంలో ఒక మంచి కప్ అందించారని చెప్పి ఫ్యాన్స్ హ్యాపీగా ఫీల్ అవుతున్నారు.